నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
భీమడోలు శ్రీ వెంకటేశ్వర ప్రభుత్వ కళాశాల విద్యార్థులకు రక్త పరీక్షల ద్వారా హిమోగ్లోబిన్ టెస్టులు నిర్వహించిన వైద్య అధికారులు. విద్యార్థులు రక్తహీనత నివారణకు ఐరన్ మాత్రలు వాడాలని MLHP why Nagadurga పిలుపునిచ్చారు. శుక్రవారం భీమడోలు వెంకటేశ్వర కళాశాల విద్యార్థులకు రాష్ట్రీయ బాల స్వస్థ కార్యక్రమంలో భాగంగా రక్త పరీక్ష ద్వారా హిమోగ్లోబిన్ శాతం వివరాలు నమోదు చేశారు. విద్యార్థులకు ఆరోగ్యకరమైన జీవన విధానం, ఐరన్ ఫుడ్ పై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వైద్య అధికారులు నాగదుర్గ, మురళీకృష్ణ మాట్లాడుతూ విద్యార్థుల ఆరోగ్య పరిరక్షణకు, రక్తహీనత నిరోధానికి రక్త పరీక్ష ద్వారా హిమోగ్లోబిన్ టెస్ట్ చేస్తున్నామని, ఈ మేరకు ప్రతి గురువారం విద్యార్థులకు ఐరన్ మాత్రలు అందించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఇప్పటికే ఈ కార్యక్రమం కొనసాగుతుందని, ఇటీవల కళాశాలలో చేరిన విద్యార్థులకు నేడు రక్త పరీక్ష ద్వారా హిమోగ్లోబిన్ శాతాన్ని నమోదు చేసుకోవడం జరిగిందని పేర్కొన్నారు. కళాశాలలో డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ బొమ్మ రవికుమార్, జూనియర్ కళాశాల principal Vanga Nageswararao, incharge principal Bhavani Singh, health assistant Muralikrishna, ASHA వర్కర్లు ఎం సరిత, ఆర్ సౌమ్య, సిబ్బంది, వైద్య సహాయక సిబ్బంది పాల్గొన్నారు.
అన్నయ్య, దీనికి బ్లడ్ చెప్పారు కదండి, ఎంత?
10.8.
మనీ.
దండ పెట్టి చూపించి దాన్ని దీంతో చేసేసి ఇది పెట్టు.
ఏజ్ ఎంత?
14 ఉందమ్మా మీ కిషోర్.
ఇంటి పేరు ఏంటి?
నేను గుండుగొలను ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోని భీమవరం MLHPగా పనిచేస్తున్నానండి. శ్రీ Venkateswara College లో ఇంటర్, డిగ్రీ వాళ్ళకి హెచ్పి టెస్టులు చేస్తామండి. వాళ్ళకి తక్కువ ఉన్న వాళ్ళకి ఐరన్ టాబ్లెట్స్ ప్రతి గురువారం ఇస్తామండి. తక్కువ ఉన్న వాళ్ళకి 2 పూటలు వేసుకోమని చెప్తాము. అడల్ట్స్ అండ్ గర్ల్స్ కూడా ఐరన్ టాబ్లెట్స్ ఇస్తామండి. ఆకుకూరలు, తృణధాన్యాలు ఇవన్నీ ఎక్కువగా తీసుకోమని చెప్పామండి. ఈ కాలేజ్ తో పాటు మాకున్న అంగన్వాడీ సెంటర్స్, మాకున్న గవర్నమెంట్ స్కూల్స్ కూడా ప్రతి 3 నెలలకు ఒకసారి హెచ్పి టెస్టులు చేస్తామండి. టాబ్లెట్స్ ఇస్తాము. ప్రతి వారం కూడా గురువారం టాబ్లెట్స్ అనేది వాళ్ళకి ఇస్తామండి. ప్రధానంగా ఈ కార్యక్రమం ఎందుకు చేపట్టారంటే ముఖ్యంగా హిమోగ్లోబిన్ తక్కువగా ఉన్న వాళ్ళకి రక్తహీనత పోగొట్టడానికి ఈ కార్యక్రమం చేపట్టారండి.
పేరు టి మురళీకృష్ణ అండి. నేను గుండుగోలు పిహెచ్సి పరిధిలోని భీమడోలు గ్రామంలో పనిచేస్తున్నాను. హెల్త్ అసిస్టెంట్ గా పనిచేస్తున్నాను. ప్రతి గురువారం అంగన్వాడీ స్కూల్స్ కి, కాలేజీకి వెళ్ళి ప్రోగ్రామ్ లో భాగంగా ఐఆర్పి టాబ్లెట్లు మింగిస్తాము. ఆర్బిఎస్కే ప్రోగ్రామ్ లో భాగంగా మేము ప్రతి స్కూలు, అంగన్వాడీ సెంటర్లు, కాలేజెస్ లో హెచ్బి టెస్ట్ చేస్తున్నాము. హెచ్బి టెస్ట్ లో తక్కువగా ఉన్న వారికి ప్రతి ఒక్కరికి మళ్ళీ స్పెషల్ ట్రీట్మెంట్ గా మళ్ళీ బిళ్ళలు మింగిస్తున్నాము. ఈ రక్తహీనత రాకుండా ప్రతి ఒక్కరు ఆకుకూరలు, చిక్కీలు వేసుకోవాలని చెప్తున్నాము. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ హెచ్బి బాగుంటేనే ఆరోగ్యంగా ఉంటారని చెప్పి అందరినీ హెల్త్ ఎడ్యుకేషన్ ఇస్తున్నామండి.